హలో ఎవ్రీవన్, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మా ఇంట్లో బొమ్మల కొలువు ఎలా పెట్టానో నేను మీ అందరికీ చూపించడం కోసమే ఈ ఫుల్ వీడియో చేస్తున్నాను. చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ప్రతిరోజు నేను చేసుకున్న పూజ. మొట్టమొదట దుర్గా, లక్ష్మి, సరస్వతి ముగ్గురు బొ ముగ్గురు అమ్మలని ముందుగా మొదట దీంట్లో పెట్టుకొని ప్రతిరోజు పుష్పాలతో అర్చన, కుంకుమార్చన, లలితా సహస్రనామం అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. షార్ట్ రూపంలో కూడా నేను ఇదివరకు మీకు షేర్ చేస్తున్నాను. ఇది మొదట కింద ర్యాక్ నుంచి లెక్క పెట్టుకుంటూ వస్తే మొదట కుంభకర్ణుడు, ఆ తర్వాత చాటులో ఉన్నటువంటి అమ్మవారు, తర్వాత వెంకటేశ్వర స్వామి అందంగా చాలా చక్కగా ఉన్నారు. ఇది కుబేరుడు అండి. కుబేరుడు మొత్తం తన తన ధనంతో కూడిన ధనరాశులతో కూడినటువంటి అన్నిటినీ అక్కడ పెట్టుకొని ఉన్నారు. తరువాత ఈమె శివుడు, పార్వతి వీళ్ళిద్దరూ. ఆ తర్వాత పక్కనే మనకి కనకధార చదువుకుంటాం కదా మనం, కనకధార స్తోత్రంలో అక్కడ దానికి సంబంధించిన సెట్ అది. తర్వాత గజేంద్ర మోక్షం, కింద నుంచి రెండో ర్యాక్లో గజేంద్ర మోక్షం. ఇది మహావిష్ణువు ఏనుగు తన ముసలితో కాళ్ళు పట్టుకున్నప్పుడు తను కాపాడడానికి వచ్చినది ఆ ఘట్టం. ఆ తర్వాత పడవలో రాముడు కూర్చున్నట్టుగా వెళుతూ ఉన్నట్టుగా, తర్వాత శ్రీరాములు వారు, లక్ష్మణస్వామి, సీతమ్మ, ఆంజనేయ స్వామి. తర్వాత అష్టలక్ష్మిలు, అష్టలక్ష్మిలకి మధ్యలో కలశ స్థాపన, కింద నుంచి మూడో మెట్లో అమ్మవారు కలశ స్థాపన. మా ఇంటి ఆనవాయితీ కలశం పెట్టుకోవడం. తొమ్మిది రోజులు నవరాత్రుల్లో కలశ స్థాపన చేసి ప్రతిరోజు అమ్మవారికి నమస్కరించుకుంటూ లలితా సహస్రనామం, సౌందర్యలహరి పారాయణం చాలా విశేషంగా జరిగింది ఈసారి. చాలా అంటే చాలా బాగా జరిగాయండి. అందరూ బంధువులు రావటం, తాంబూలాలు ఇవ్వటం. ఇది ఉత్సవ విగ్రహాలండి. ఎక్కడ తిరుమలలో ఉన్నటువంటి నగలతో అలంకరించబడినటువంటి వెంకటేశ్వర స్వామి అమ్మవార్లు ఇద్దరు, వాళ్ళిద్దరు ఎంత అందంగా ఉన్నారంటే వాళ్ళు చక్కగా ఉన్నారండి. తరువాత ఇది ఇవేంటంటే ఈ విగ్రహాలు నవగ్రహాలండి. ఇవి ఆ ర్యాక్లో నుంచి కింద నుంచి నాలుగో మెట్లో నవగ్రహాలు. తర్వాత నారాయణీయంలో ఉన్నటువంటి గురువాయూరు కృష్ణుడు నెక్స్ట్ నేను మీకు చూపించబోయేది. ఈ నవగ్రహాలని చుట్టూరా నేను ఏ దిక్కుకు అమర్చాలనేది మా వారు చాలా చక్కగా పెట్టారండి. దీన్ని ఎటువైపుకి ఏ గ్రహం ఏ దిక్కులో ఉంటుంది అని ఆయన చెప్పాను కదా ఎప్పుడు నేను అగ్రహారం అమ్మాయినని, ఆయన చక్కగా దాంట్లో పెట్టేశారు. తర్వాత గురువాయూరు కృష్ణుడు నేను చెప్పాను కదా, గురువాయూరు కృష్ణుడు కింద నుంచి ఫోర్త్ ర్యాక్లో గురువాయూరు కృష్ణుడు చాలా అంటే చాలా చక్కగా ఉన్నారండి. ఆ విగ్రహం కూడా లాస్ట్ ఇయర్కి బిఫోర్ ఇయర్ తీసాను అనుకుంటున్నాను. ఇది మన షణ్ముఖుడు, ఆరు కృతికలు వచ్చి షణ్ముఖుడిని రెల్లుగడ్డి పొదల్లో నుంచి కాపాడి శివుడికి పార్వతికి ఇస్తున్న ఘట్టం ఇది. ఆరు మంది అది. ఆ తరువాత ఇక్కడ ఈయన ఎవరో అనుకుంటున్నారా? ప్రహ్లాదుడు ఎక్కడ ఉన్నాడు హిరణ్యకశిపుడు అని అడుగుతాడు కదా, మీ మీ దేవుడు ఎక్కడున్నాడు అంటే అతను చెప్తాడు కదా, ఇందుగలడు అందులేడని ఎందెందు వెతికినా అని చూపిస్తూ ఆ ఘట్టంలో స్తంభం నుంచి చీల్చుకుని వచ్చినటువంటి నరసింహస్వామి ఆ బొమ్మ అండి ఇది. ఆ దానికి సంబంధించిన ఘట్టం. అక్కడ భటులు ఇద్దరు, ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు అది. తరువాత ఇది చాలా చాలా ముఖ్యమైన ఘట్టంలోకి వచ్చాము ఇప్పుడు మనం. శ్రీకృష్ణ తులాభారం. శ్రీకృష్ణుడు ఇటువైపు ఇటువైపు నగలు అంతా రాసులు పోసి అమ్మవారు రుక్మిణి సత్యభామ, తరువాత అక్కడ తులసి కోట ఒకటి, నారదుల వారు. ఆ తరువాత ఇంకా చాలా చాలా మంచిది ఏంది మా బొమ్మల కొలువులో అంటే ఈ అయోధ్య రామయ్య అండి. లాస్ట్ ఇయర్ తెప్పించుకొని ఈ ఇయర్ మొట్టమొదట పెట్టిన బొమ్మ ఇది. అయోధ్య రాముడైతే చాలా చాలా అందంగా ఉన్నారండి. ఎంత బాగుందంటే కాంచీపురం నుంచి తెప్పించానండి ఈ అయోధ్య రాముడిని. అసలు ఆ బాణాల నుంచి కానీ ఆ అమరిక చెక్కు చెదరనటువంటి అందం శ్రీరాములు వారు. తరువాత హుందాగా ఊగుతున్నాడు చూడండి ఉయ్యాల్లో, ఎవరు మన వినాయకులు వారు, చాలా హుందాగా. తరువాత ఈయన కృష్ణుడు, ఆమె ద్వారకాలో కృష్ణుడు, ఆ అమ్మవారు, వాళ్ళిద్దరు. ఇది వచ్చి ఫిఫ్త్ మెట్టు. తరువాత నెక్స్ట్ రాబోయేది ఏంటంటే అర్ధనారీశ్వరులు. చాలా పెద్ద విగ్రహం అండి ఉండే దాంట్లోనే ఇది కూడా ఒకటి అర్ధనారీశ్వరులు స్వామివారు. ఇతను కూడా చాలా ఏండ్లైందండి తీసుకుని, బాగుంది అయితే బొమ్మ చెక్కు చెదరకుండా. తరువాత ముఖ్య తర్వాత మన సురుటుపల్లిలో ఉన్నటువంటి శివుడు పార్వతి, అమ్మవారి ఒడిలో మహానుభావుడు ఉన్నట్టు. ఇది ఒక కృష్ణుడు సత్యభామ ఫ్లూట్ వాయిస్తూ ఉన్నటువంటి అది ఒకటి. తర్వాత చిన్న చిన్నవన్నీ మన సాయిబాబా వారు. ఆ తర్వాత వెనకాల ఉండేది ఏంటంటే ముఖ్యమైనది దశావతారాలండి. చాలా చాలా బాగున్నారు దశావతారాలు. చిన్న సైజు ఉంది, పెద్ద సైజు ఉంది. ఇది కింద నుంచి ఫిఫ్త్ మెట్లో ఇలా చాలా చక్కగా ఒక మూర సైజు దశావతారాలు. ఇవి కూడా టూ ఇయర్స్ బ్యాక్ తెచ్చినవండి. ఆ చివరిలో అర్ధనారీశ్వరుని చెప్పాను కదా అది. ఆ తర్వాత నెక్స్ట్ మెట్టుకు వెళ్ళబోతున్నాం మనం. అక్కడ అమ్మవారి ఫోటోలు కూడా అమర్చుకున్నాను. ప్రతిరోజు వాళ్ళకి పువ్వులన్నీ పెట్టి. ఈయన నలభై ఏళ్ళకు ఒకసారి లేచేటటువంటి మహానుభావుడు ఆయన, కాంచీపురంలో ఉన్నటువంటి ఆయన. తర్వాత మా ఈ ఈ బొమ్మకి చాలా ప్రత్యేకత ఉందండి. ఎనభై ఏళ్ళ నాటి బొమ్మల కొలువు బొమ్మ నాకు ఇచ్చారు మా అత్తగారు, మా అత్తయ్య ఇచ్చారు. తర్వాత ఇది ఇంకా చాలా ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ఇది ముఖ్యంగా గోవర్ధనగిరి కృష్ణుల వారు ఏడు రోజులు తన చిటికిన వేలుతో ఎత్తి తన ప్రజల్ని, గ్రామంలో ఉన్నటువంటి పశుపక్షాదులన్నింటినీ కాపాడినటువంటి ఘట్టం.
గోవర్ధనగిరిని పైకి లేపడం, అది కూడా చాలా చక్కగా అందంగా ఉందండి ఆ సెట్ కూడా నా దగ్గర. ఆ తర్వాత గజలక్ష్మి అమ్మవారు, ఆ తర్వాత మనకి కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి మన వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ. అటువైపు అది పెద్ద సైజు బొమ్మలండి. కాస్త మెట్లు పైకి పోయే కొద్దికి పెద్ద సైజు బొమ్మలు ఉన్నాయండి. తరువాత ఈయన మహానుభావుడు దక్షిణామూర్తి ఎంత చక్కగా ఉన్నారంటే అంత అద్భుతంగా అమరిక అండి, చాలా బాగుంది. ఇది కాళంగి మర్దనం అండి. కాళంగి మర్దనం గురించి తెలియని వారు ఎవరూ ఉండరు. కృష్ణుల వారు ఐదు శిరస్సుల శేషు పైన నాట్యం చేస్తూ అది కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఈసారిదే మొట్టమొదట కొనుక్కున్న బొమ్మండి. ఆ తర్వాత పక్కనే ఉన్నారు శ్రీకృష్ణుల వారు సారథిగా, తర్వాత అర్జునుల వారు రథంలో కూర్చొని గీతోపదేశం. చాలా అంటే చాలా బాగుందండి. ఇదైతే ఆ బొమ్మని చేసిన దానికి ఇచ్చేయచ్చండి, అంత చక్కగా అంత అందంగా ఉందండి ఇది. రథంలో ఏడు గుర్రాలు, తర్వాత ఆ రథం అమరిక చాలా బాగుంది. తర్వాత ఇది కూడా ఇంకొక మహావిష్ణు, ఇంతకుముందు చూపించాను కదా అదేలాగా చిన్న సైజు. తర్వాత కులదైవం అయినటువంటి మన సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దైవ దైవసేన వాళ్ళిద్దరూ దేవసేన వాళ్ళు. తర్వాత చివరి మెట్టు అండి, లాస్ట్కి తొమ్మిదో మెట్టు దుర్గమ్మ వారు, పక్కనే లక్ష్మీదేవి, ఆ మధ్యలో వినాయక స్వామి, ఆ తరువాత సరస్వతీదేవి. ఆ పైన ఘట్టంలో చాలా బాగుంది. ఇక్కడ వచ్చి వీళ్ళు మ్యూజిక్ చేసేవాళ్ళు. ఇది సంక్రాంతి, సంక్రాంతికి ఇలాగా ఒక ఘట్టం. ఆ తర్వాత అక్కడ అమ్ముతూ ఉన్నారు అందరూ మన వాళ్ళు అందరూ మా ఊరి గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, అంటే మా ఊర్లో ఉండే వాళ్ళందరూ ముత్తైదువులందరూ వచ్చి తాంబూలాలు తీసుకుని ఉదయం సాయంత్రం తీర్థ ప్రసాదాలు తీసుకుని సాయంత్రంలో ఎక్కువగా వస్తారండి. ఆ తర్వాత కన్యాపడుచులందరికీ అందరికీ వాళ్ళకి ఇష్టమైనటువంటి కమ్మలు అన్నీనే తీసిచ్చి అందులో ప్యాక్ చేసి పిల్లలందరికీ సంతోషంగా వాయనం తీసుకుని వెళ్ళారు. ఆ తరువాత దేవతామూర్తులందరికీ ప్రతిరోజు ఉదయం సాయంత్రం మన ఇంట్లో పెట్టినటువంటి అన్ని దేవతామూర్తులకి అర్చన. ఆ తరువాత మంచిగా ఉదయంతో లలితా సహస్రనామం, పదిన్నర ప్రాంతంలో సౌందర్యలహరి పారాయణము చేసుకుని చాలా చక్కగా ఎలా గడిచిపోయే ఈసారి పదకొండు రోజులు నవరాత్రులు కదా, అన్నీ అసలు ఎంత త్వరగా గడిచిపోయింది అన్నట్టు అనిపించిందండి. అంత అంగరంగ వైభవంగా జరిగింది. ఇది మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువు అండి. బొమ్మల కొలువులో మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో కూడా చాలా బాగా పెట్టారండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. వాళ్ళ ఇంట్లో ఎక్కువ స్పేస్ ఉంది, అందువల్ల చాలా బాగా పెట్టున్నారు. మా ఇంట్లో తక్కువ హాల్, అందువల్ల కొన్ని నిలిపేయడం జరిగింది ఈసారి. అయినా కూడా చాలా చక్కగా కుదిరిందండి ఈసారి కూడా బొమ్మల కొలువు. ఆ దేవతామూర్తులైతే అసలు మాట్లాడుతున్నట్లే అనిపించింది, అంత చక్కగా ఉన్నారు. ప్రతిరోజు అర్చన చేసిన తర్వాత చాలా తృప్తిగా అనిపించింది. చెప్పాను కదా ఎలా గడిచాయో తెలియడం లేదు పదకొండు రోజులు. మామూలుగా అయితే తొమ్మిది రోజులు, ఒక రోజు దసరా విజయదశమి రోజు సమాప్తమవుతుంది. కానీ ఈసారి పదకొండు రోజులు వచ్చిందండి. ఎక్కువగా తిథి అధిక తిథి వచ్చిన దానివల్ల, తిథి ద్వయమైనందువల్ల ఎక్స్ట్రాగా వచ్చింది అని మా పెద్దవాళ్ళందరూ చెప్పారు. అందువల్ల పదకొండు రోజులు ఎలా గడిచాయో తెలియలేదు. చాలా బాగుందండి దసరా. మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటట్టుగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను మీకు, ఎందుకంటే నాకు కుదరలేదండి, ఫుల్గా బిజీ. ఇదన్నీ సెట్టి సెట్టెమ్మలండి, వీళ్ళు అమ్ముతున్నారు షాప్లో అన్నిటినీ. ఎలా ఉన్నారో చెప్పండి. బొమ్మల కొలువు ఎలా ఉండిందో మాత్రం ఖచ్చితంగా కమెంట్స్ చేయండి నాకు. మీరు కూడా ఈ విధంగా జరుపుకుంటారా? మీ ప్రాంతంలో ఈ విధంగా చేసుకుంటున్నారా? మేమైతే ఇలానే చేసుకుంటాం. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే.